శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఈరోజు కూడా ఒక మంచి వీడియో. ఈ వీడియో కార్తీక పౌర్ణమి రోజు పూజ ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎప్పుడు వెలిగించాలి అనేది ఈ వీడియోలో చూపిపోతున్నాను. నేను ప్రతి సంవత్సరం కూడా ఎలా చేసుకుంటాను అనేది మీకు చూపిపోతున్నాను. అయితే ముందుగా కొత్తగా నా ఛానల్కి ఎవరైనా వచ్చి ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ అవుద్ది. అయితే పూజ హెవీగా ఉండదండి, చాలా సులువుగా చేసుకునే విధానం చూపిపోతున్నాను. మీరు లైక్ చేసి షేర్ చేస్తే మరి కొంతమంది చూసేదానికి అవకాశం ఉంటుంది. అలా షేర్ చేయండి. తర్వాత వీడియోలోకి వెళ్తే మనం పూజ ఎక్కడ చేస్తామో అలా ఇక్కడ చక్కగా పసుపు తాలికి బియ్య పిండితో ముగ్గులు వేసుకొని పసుపు కుంకుమ వేసుకొని ఒక పీట పెట్టుకొని ఇలా పీటను రెడీ చేసుకోవాలి. పీట మీద పిడికెడు బియ్యం వేసుకొని పసుపు కుంకుమ వేసుకొని శివపార్వతులు ఫోటో పెట్టుకోవాలి. ఫోటోకి కూడా గంధం కుంకుమతో అలంకరించుకొని మనకాడున్న దండలు కానీ రుద్రాక్షమాల కానీ పువ్వులతో కానీ అందంగా అలంకారం చేసుకోవాలి. ఇలా అలంకారం చేసుకున్న తర్వాత అయితే ఇక్కడ ఒక క్లిప్ మిస్ అయిపోయిందండి. నేను ఒత్తులు నానబెట్టాను, అది అసలు మిస్ అయిపోయింది, ఎటుపోయిందో తెలియలేదు. ఇంక ఇక్కడైతే నేను ఈరోజు ఈ స్వాగతం పలికే దీపాలు ఉన్నాయి కదండి, ఇవి పెట్టుకుంటున్నాను. చక్కగా ఇవి మొన్న ఒకసారి పెట్టాను, ఇది రెండోసారి పెడుతున్నాను. ఇంకా శివలింగానికి అభిషేకం చేసుకునే దానికి పెట్టుకున్నాను. అది ఒత్తులు నానబెట్టాను అన్నాను కదండి, అది మిస్ అయిపోయింది. అయితే మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టాలంటే ముందు రోజే నానబెట్టుకుంటే నెయ్యి కానీ ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి నానబెట్టుకుంటే బాగా నానతాయి, వెలుగుతాయి బాగా. ఇంక ఇక్కడైతే నేను దీపాలన్నీ కూడా పెట్టుకొని అమ్మవారికి పసుపు కుంకుమ కూడా పెట్టి దీపారాధన చేసుకున్న తర్వాత దీపాలకు కూడా కుంకుమ గంధం అక్షంతలు పువ్వులు సమర్పించాను. నమస్కారం చేసుకొని ఇప్పుడు వినాయకుడికి పూజ చేసుకుంటున్నానండి. మనం ఏ పూజ చేసినా కూడా ఆదిదేవుడైన వినాయకుడికి పూజ చేసుకుంటాము. ఆయనకి అక్షంతలు గంధము కుంకుమ సమర్పయామి అనుకుంటూ సమర్పించి వస్త్రం కూడా సమర్పించి తర్వాత ధూపం వేసుకొని ప్రసాదంగా బెల్లం ముక్క కానీ అరటిపండు కానీ పెట్టి ఇంకా కర్పూర నీరాజనం పలకాలి. కర్పూర నీరాజనం ఇచ్చి తర్వాత మనం కూడా అక్షంతలు తీసుకొని నమస్కారం చేయాలి ఆయన పాదాల మీద వేసుకొని. తర్వాత ఆయన్ని యథాస్థానం అని కొంచెం పక్కకు జరిపి అక్కడే పెట్టుకోవాలి. ఇప్పుడు వినాయకుడి పూజ పూర్తయింది. తర్వాత శివలింగానికి నేను అభిషేకం చేసుకుంటున్నానండి. అభిషేకం చేసేటప్పుడు శుద్ధ జలంతో కానీ పసుపు నీళ్ళతో కానీ గంధం నీళ్ళతో కానీ కుంకుమ నీళ్ళతో కానీ పసుపుతో కానీ ఇంకా పువ్వులతో కానీ చేసుకోవచ్చు. పంచామృతాలు ఉంటే వాటితో కూడా చేసుకోవచ్చండి. అభిషేకం చేసుకునేటప్పుడు ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ చేసుకుంటే చాలా మంచిది. పౌర్ణమి రోజు స్వామివారికి అభిషేకం చేయడం వల్ల చాలా మంచిదండి. ఇక్కడ అభిషేకం అయిపోయినాక నేను కర్పూర హారతి ఇచ్చి ఇంకా హారతి స్వామివారికి చూపించి నేను కూడా తీసుకొని తర్వాత మనం శుభ్రం చేసుకొని శివలింగ శివలింగాన్ని ఇంకా ఈ ఊదుతో అలంకారం చేసుకోవాలి.
ఇంకా ఈ రెండు వేల ఇరవై నాలుగులో పదిహేనో తారీఖు, నవంబర్ పదిహేనో తారీఖు ఈ పౌర్ణమి వస్తుందండి, కార్తీక పౌర్ణమి. ఈ కార్తీక పౌర్ణమి రోజు పూజ చేసుకొని నోములు నోసుకునేవాళ్ళు, ఇంకా చాలా పూజలు చేసుకునేవాళ్ళు, కథలు చెప్పించుకునే వాళ్ళు కూడా చెప్పించుకుంటారు. ఇలా ఏమీ మనకు లేకపోయినా కూడా ఇలా పూజ చేసుకుంటే కూడా చాలా మంచిదండి. ఇక్కడ నేను పువ్వులతో అలంకారం చేసుకుంటున్నాను. అయితే పూజ చేసుకుంటున్నాం కాబట్టి ఉదయం నుంచి చక్కగా ఉపవాసం ఉండి సాయంత్రము గుడికి పూజ చేసుకొని గుడికి వెళ్ళి అక్కడ స్వామివారిని కూడా దర్శించుకొని అక్కడే ఉపవాసం వదిలి కూడా రావచ్చండి. ఇంకా ఇక్కడైతే నేను చక్కగా ఒక పిండి దీపారాధన చేసుకున్నాను. అయితే ఆ రోజు పిండి దీపారాధన చేయాలంటే అది మీ ఇష్టం అండి. నేను చేసుకున్నాను, మనకి ఇష్టం ఉంటే చేసుకోవచ్చు. మాకు ఆచారం లేదు, అలా చేయలేదు ఎప్పుడు మేము చెయ్యమంటే ఏం కాదండి. ఒక ఇత్తడి కుందింటే చాలు, చక్కగా రెండు దీపాలు రెండు దీ రెండు ఒత్తులేసి దీపారాధన చేసుకోవచ్చు. ఇన్నే ఉండాలి అన్నీ ఉండాలి ఏం లేదు. నేను చెప్పాను కదండి తేలిగ్గా చేసుకునే పూజా విధానం అని. తర్వాత ఇక్కడ స్వామివారికి క్షేత శ్వేతాక్షంతలతో పూజ చేసుకుంటే మంచిది. అవి కొంచెం విభూది కొంచెం ఆవు నెయ్యి వేసి కలుపుకుంటే బియ్యంలో ఇలా తయారవుతాయి అక్షంతలు. ఈ అక్షంతలతోనే స్వామివారికి పూజ చేస్తే మంచిది. ఇంకా ఇక్కడ పిండి దీపారాన్ని కూడా అలంకారం చేసుకొని వెలిగించుకున్నానండి. వెలిగించుకున్న తర్వాత ఆ దీపానికి కూడా కుంకుమ గంధం అలంకరించుకొని ఇప్పుడు స్వామివారికి అయితే పూజ చేసుకోవాలి. అక్షంతలు, కుంకుమ, గంధము అన్నీ సమర్పించుకోవాలి. అయితే పౌర్ణమి రోజు మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం ఇంట్లో పూజ చేసుకొని తులసమ్మ కాడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవచ్చు. ఒకవేళ తులసమ్మ లేని వాళ్ళైతే ఇంట్లో కూడా వెలిగించుకోవచ్చు. ఇదంతా ఎందుకు మనకు ఎప్పుడు చేయలేదు ఇంట్లో అనుకుంటే చక్కగా గుడికి తీసుకుపోయి అక్కడే స్వామివారిని చూసుకుంటూ చూస్తూ నమస్కారం చేసుకొని అక్కడే వెలిగించుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఎందుకంటే ఏ గుడిలైనా శివయ్య గుడిలో తులసి, ఉసిరి అన్నీ ఉంటాయి. అందరికీ మొక్కుకొని రావచ్చండి, చాలా మంచిది. ఇంకా ఇక్కడ నేను స్వామివారికి అష్టోత్తరాలు చేసుకుంటున్నాను శ్వేత అక్షంతలతో. అష్టోత్తరం చేసుకునేటప్పుడు కూడా పో స్వామివారికి అష్టకం, నా అష్టోత్తరం శతనామావళి ఇలా అన్నీ చాలా ఉంటాయి నామాలు. అవన్నీ రాక అవన్నీ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఒకవేళ ఏం రాకపోయినా అష్టోత్తరాలు నూట ఎనిమిది ఉంటాయి, అవి కూడా చేసుకొని పూజ చేసుకోవచ్చు. ఇలా పూజ చేసుకొని తర్వాత చెప్పాను కదా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలని. అవి కూడా చక్కగా ముందు రోజే నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ ముందుగానే నానబెడితే బాగా వెలుగుతాయండి. నానబెట్టేసుకోవాలి. తర్వాత ఈరోజు ప్రసాదంగా నేనైతే వడపప్పు, పానకం, ఇంకా సలివిడి ప్రసాదంగా నివేదన చేయవచ్చు. మన ఇష్టం అండి, ఇంట్లో మనకి ఎట్ట వీలు ఉంటే అట్ట చేసుకోవచ్చు ప్రసాదం. ఏదైనా మనం చేసి పెట్టాలన్నా చేసి పెట్టుకోవచ్చు. అయితే ఉపవాసం ఉన్నోళ్ళు సాయంత్రం పూజ అయినాక ఉపవాసం నిర్మిస్తారు. నేనైతే ఇలా చేసుకుంటానండి. అందుకనే మీకు కూడా నేను చేసుకునే విధానం ఎట్లా ఉంటుందని చూపిస్తున్నాను. ఒకవేళ ఎవరిళ్ళల్లో వాళ్ళకి పద్ధతులు ఉంటాయి కదా, ఆ పద్ధతుల ప్రకారమే పాటించవచ్చు. ఎవరో చెప్పింది వినే కన్నా మన ఇంట్లో ఏ ఏ పద్ధతి అయితే ఉంటుందో అదే పద్ధతిని పాటిస్తే చాలా మంచిది. మన పెద్దవాళ్ళకి కూడా సంతోషంగా ఉంటుంది. ఇంక ఇక్కడైతే నేను ఒక ముగ్గేసుకున్నానండి. పసుపు తలుకొని బియ్య పిండి ముగ్గేసుకొని పసుపు కుంకుమ వేసుకొని ఒక ప్రమిద తీసుకున్నాను. కొత్త ప్రమిద తీసుకొని చక్కగా ఇక్కడ ఒత్తులు వెలిగించుకోవాలి కదండి. గంధం కుంకుమతో అలంకరించుకొని ఒక తమలపాకు పెట్టుకొని తమలపాకు మీద పెట్టుకుంటున్నాను. పెట్టుకొని ఇప్పుడు ఇగండి మనం నానబెట్టుకున్న ఒత్తులు మూడు వందల అరవై ఐదు ఒత్తులు అంటే ఇట్లా కట్టల్లాగా గట్టి వస్తాయండి. షాపులో ఉంటాయి, చిన్నగా వస్తాయి. ఈ ఒత్తిని నానబెట్టేసేసామంటే ఇట్లా ప్రమిదలో పెట్టుకుంటే కొంచెం పెద్ద ప్రమిద పెట్టుకొని బాగుంటుంది. తర్వాత పువ్వులతో మనం అందంగా అలంకరించుకొని ఇప్పుడు ఆ దీపారాధన చేసుకోవాలి. స్వామివారికి పూజ చేసాం కదండి, ఇంకా దీపారాధన అయితే చేసుకోవాలి. ఇక్కడైతే నేను పెద్ద ఒత్తి పెట్టాను కదా, ఇది ఎలగడం కష్టమని నేను కొంచెం కర్పూరం పూస్తున్నాను. తొందరగా ఎలగద్ది కర్పూరం పూస్తే కానీ. ఇలా పూజ చేసుకొని స్వామివారి అనుగ్రహం పొందండి. ఎందుకంటే కొబ్బరికాయ కూడా ఈరోజు నివేదన చేస్తే చాలా మంచిదండి. ఉపవాసం ఉంటాం కాబట్టి ఉదయాన్నించి ఉపవాసం ఉన్న రోజు ఎవరిని తిట్టడం కానీ కొట్టడం కానీ పిల్లల్ని అరవడం కానీ అలా ఏం చేయకూడదండి. చాలా పాపం అది. ఎందుకంటే మనం దే ఉపవాసం అనేది దేవుడికి దగ్గరగా ఉంటాం అంటారు. అంటే దగ్గర అంటే దేవుణ్ణి తలుసుకుంటూ ఉంటాం కాబట్టి దేవుడే మన దగ్గర ఉన్నట్టు అనుకుంటాము. అటువంటప్పుడు మనం ఎలాంటి దు దుర్భాషలు ఆడకుండా ఉంటే చాలా మంచిది. మనం చేసిన ఉపవాసానికి ఫలితం వస్తుంది.
హారతిచ్చి మీరు కూడా తీసుకొని అక్షంతలు తీసుకొని స్వామివారి పాదాల మీద వేసి నమస్కారం చేసుకొని మీ సంకల్పం చెప్పుకోండి. అయితే పౌర్ణమి రోజు ఉపవాసం ఉండి గుడికి వెళ్తాం కాబట్టి గుళ్ళో కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవచ్చండి. ఆ వెత్తులు వెలిగి కొండెక్కిందాకా కూర్చొని కొంచెంసేపు కూర్చొని స్వామివారిని నమస్కా నమస్కరించుకుంటూ అక్కడే కూర్చొని ఒత్తులు వెలిగి కొండెక్కినాక పక్కన పెట్టేసి ఎవరు తొక్కని చోటు పక్కకు పెట్టేసి రావాలి. అక్కడ ఉసిరి ఇంకా తులసమ్మ అందరు ఉంటారు కాబట్టి నమస్కారం చేసుకోండి. ఈ పూజలో పెట్టిన వస్తువులన్నీ కూడా మనం తీసుకోవచ్చండి, చాలా మంచిది. పూలన్నీ ఎవరో తొక్కని చోట వేయండి. ఇదేనండి ఈరోజు వీడియో.